చాలా ధర పెట్టాల్సి వస్తుంది. Two fifty grams seventy rupees, one twenty rupees అలా ఉన్నాయి క్వాలిటీని బట్టి. కానీ ఇప్పుడు ఇవి తినడం చాలా ఇంపార్టెంట్, హెల్త్కి చాలా మంచిది అని నన్ను అనుకోవాల్సి వస్తుంది. ఇంక ఇవైతే నేను నేను తీసుకునే డైట్ ప్లాన్లో మీకు ఒక విషయం అయితే చెప్తాను. ఇదిగోండి, ఈ సీడ్స్ అన్నీ కూడాను నేను ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాను ఈక్వల్ క్వాంటిటీలో. పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, కొద్దిగా నువ్వులు సేమ్ క్వాంటిటీలో నువ్వులు కూడా వేయిస్తాను. అవిసె గింజలు మాత్రం వేయిస్తాను. అవన్నీ ఐదు కలిపి ఇందులో మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. అన్నీ మిక్స్ చేసేస్తాను. చేసేసి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వేసేసుకొని డైలీ మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూన్ తింటాను. ఆ స్పూన్ సైజుని బట్టి క్వాంటిటీ అనేది పెట్టుకోండి, ఒక స్పూనా రెండు స్పూన్ల అనేది. ఇది కూడా నేను తీసుకున్న డైట్ ప్లాన్లో ఇది కూడా ఒకటండి. మీకు ఎవరికైనా నచ్చితే యూజ్ అవుతే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.